హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే 2019లో రిక్రూట్మెంట్ అయిన జేఎల్ఎం పోస్టులకు సంబంధించి చాలా లిస్టులు అయితే రిలీజ్ అయినాయి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏవైతే ఇంకా కొన్ని కొన్ని జిల్లాల్లో మిగిలిపోయి ఉన్న పోస్టులకు సంబంధించిన లిస్ట్ అయితే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది, ఎన్పిడిసిఎల్కు సంబంధించింది. అయితే ఇప్పటికే ఫోర్త్ లిస్టు, ఫిఫ్త్ లిస్ట్ వరకు, సిక్స్త్ లిస్ట్ వరకు తీసుకొని చాలామందిని అయితే రిక్రూట్ చేసుకొని ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయ్యి కూడా దాదాపు 2 మంత్స్ అవుతుంది. అయితే ఇంకా కూడా కొన్ని మిగిలిపోయిన పోస్టులు కూడా మాకు అవకాశం కల్పించండి అని కొంతమంది అభ్యర్థులు అయితే సిఎండి గారిని కలిసి రిక్వెస్ట్ చేయడం వల్ల మళ్ళీ వాళ్ళని కూడా పిలవడానికైతే ఈరోజు మళ్ళీ వాళ్ళకి లిస్ట్ అయితే పెట్టిండ్రు. కరీంనగర్లో 6-7 పోస్టులు, వరంగల్లో 16 పోస్టులు, ఇంకా మిగతా జిల్లాల్లో కొన్ని కొన్ని ఉన్నాయి. అవి కూడా పూర్తిగా ఫిలప్ చేయడానికైతే మళ్ళీ అందరికైతే కాల్ లెటర్స్ అయితే పంపించిండ్రు. ఆ విషయమే మీతో మాట్లాడడానికి వచ్చినాను. అయితే ఈ నెల 22 తారీఖు రోజు పోల్ టెస్ట్ అనేది వీళ్ళందరికీ నిర్వహించబడుతుంది. కాబట్టి పోల్ టెస్ట్కు రావాల్సిన వాళ్ళు మా దగ్గర అయితే రేపటి నుంచి అనగా 16/6/2024 రోజు నుంచి మళ్ళీ పోల్ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు అయితే ఇప్పటికే కాల్ చేస్తున్నారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అనేది. అయితే రేపు అయితే స్టార్ట్ చేస్తున్నాము. రేపు ఉదయము 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రము 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు మీకు పోల్ టెస్ట్ అయితే ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది మా పోల్ క్లైంబింగ్ సెంటర్ నుంచి. కావున ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాగలరు. ఈ వరంగల్ లిస్టు మరియు కరీంనగర్ లిస్టు యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది కమ్యూనిటీ పోస్ట్లో. ఎవరైనా మీ ఫ్రెండ్స్ 2018 ఆ టైంలో ఎవరైనా ఎగ్జామ్ TGNPDCL JLM job కోసం ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి. వీడియో చూసి మీకు మీ పేర్లు కూడా ఎవరైనా మీరు రాసిన ఉంటే మీరు కూడా అందులో చూసుకోండి, ఉన్నదా లేదా అని చూసుకోండి. చూసుకొని ఆ పోల్ టెస్ట్కి అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. మనది ఇక్కడ వరంగల్లోనే పోల్ క్లైంబింగ్ అనేది నేర్పించబడుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి. ఇది ఇంతటి అవకాశాన్ని మన అందరూ సద్వినియోగం చేసుకొని ఆ జాబు జేఎల్ఎం జాబు కొడతారని ఆశిస్తున్నా. అలాగే ఇప్పుడు ఎంతమందికి అయితే పిలిచినారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇంకొకవేళ పోల్ టెస్ట్లో కనుక మళ్ళీ ఫెయిల్ అయ్యి కనుక ఉంటే మనకు మళ్ళీ ఇంకా లిస్ట్ కూడా పెట్టే అవకాశం ఉన్నది. ఇప్పటికే దాదాపు 2019లో జేఎల్ఎం పోస్టులు ఎక్కిన అభ్యర్థులందరూ ఇప్పటికీ ఆరో సంవత్సరం నడుస్తుంది. అయినా కానీ మళ్ళీ ఇంకా అంటే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ పోల్ టెస్ట్ నిర్వహించాలి అని కొంతమంది అభ్యర్థులైతే కోరడం వల్ల కోర్టుకు వెళ్ళడం ద్వారా వాళ్ళకైతే మళ్ళీ అందరికీ అవకాశం కల్పించిండ్రు. అంటే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ మళ్ళీ పిలవడానికైతే రెడీ అయినరు. అంటే ఇప్పుడు ఉన్న ఎంతమందికి అయితే వచ్చిందో ఆ మార్క్స్ కూడా అందులో marks list, name of the candidate, hall ticket, father name, date of birth, అట్లా అన్ని వివరాలతోటి ఇంటి అడ్రస్తో సహా మీకు ఇచ్చిన కాల్ అదే ఇప్పుడు పెట్టిన లిస్టులో అయితే అన్నీ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ అవి చూసుకోండి. మిగతా ఎవరన్నా ఇంట్రెస్ట్ అంటే ఇంకా నెక్స్ట్ ఇప్పుడు 30 మార్కుల వరకు అయితే ఒక్కొక్క క్యాస్ట్ని బట్టి అట్లా పిలవడం అయితే జరిగింది. అట్లా మార్క్స్ లిస్టుతో సహా ఉన్నది కాబట్టి మీరు అది చూసుకోండి. చూసుకొని ఇంకా ఆ తర్వాత మార్క్స్ ఉన్న వాళ్ళు కూడా ఇంకేమన్నా ఇప్పుడు ఇందులో ఇప్పుడు పిలిచిన వాళ్ళందరూ ఎక్కే పరిస్థితి లేదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా అందరూ మళ్ళా నెక్స్ట్లో ఉన్న వాళ్ళు, నెక్స్ట్ మార్కులు ఉన్న వాళ్ళు చూసుకొని రెడీగా కావచ్చు. ఇప్పుడు మీకున్నదే తక్కువ టైం కాబట్టి ఇప్పుడు ఇందులో ఎంతమంది పోల్ క్లైంబింగ్ సక్సెస్ఫుల్ అవుతారా అనేది కూడా చెప్పలేము. కాబట్టి ఇప్పటి వరకైతే ఉన్న టైంని అయితే వినియోగించుకోవాలంటే మీరైతే తక్షణమే పోల్ ప్రాక్టీస్ చేయండి. మా దగ్గర కూడా అయితే స్టార్ట్ చేస్తున్నాం రేపటి నుంచి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. లేకదంటే మీకు ఎక్కడైనా అవకాశం ఎక్కడైనా ఉంటే మీరు అక్కడ కూడా నేర్చుకొని జాబ్ సాధిస్తారని ఆశిస్తున్నాను. Thank you. Thank you very much.